ధనుసు రాశి జూన్ ధనుసు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి మూలా నక్షత్రం నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారిది ధనుస్సు రాశి అవుతుంది ఈ రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతోంది జరగబోయే ముఖ్య సంఘటనలు ఏంటి లాభనష్ట ఫలితాలు ఎలా ఉన్నాయి ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ధనుసు రాశి వారికి ఈ నెల మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి అన్ని విధాలుగా కలిసి వచ్చే సమయం కొత్త ఆలోచనలను కొత్త నిర్ణయాలను వెంటనే అమలు పెట్టడం మంచిది మనసులోని కోరికలు నెరవేరుతాయి ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి ప్రయత్నాలు సాగించడం చాలా అవసరం ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా ఇంతకంటే మంచి సమయం మరొకటి ఉండకపోవచ్చు వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది పిల్లల సమస్యలు ఏవైనా ఉంటే అవి పరిష్కారమై మనశ్శాంతి లభిస్తుంది ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు పెండింగ్లో ఉన్న ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకుంటారు జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది వృత్తి వ్యాపారాలు ఎంతో ఆత్మవిశ్వాసంతో కొత్త పుంతలు తొక్కుతారు ప్రతిరోజు ఉదయం దుర్గాదేవి స్తోత్రం పారాయణం చేయడం చాలా మంచిది ఈ రాశి వారికి ఈ నెలలో మొదటి వారం వృత్తి ఉద్యోగాల పరంగా అధికార యోగానికి అనూహ్యమైన పురోగతికి అవకాశం ఏర్పడుతుంది ఆశించిన దానికంటే ఎక్కువగా ఆదాయం పెరుగుతుంది సంతానం వృద్ధిలోకి వస్తుంది ఇంతవరకు సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది ఈ రాశి వారి ఆలోచనలు ప్రయత్నాలు తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి వీరి సలహాలు సూచనలకు సర్వత్రా విలువ పెరుగుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు అభివృద్ధి చెందుతాయి ఆశించిన స్థాయిలో ఆధ్యాత్మిక చింతన కొత్త పుంతలు తొక్కుతుంది ఈ రాశి వారు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత మంచిది కొద్దిపాటి ప్రయత్నంతో అధికారం చేపట్టడానికి ఆదాయం పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి ఇతరులకు మేలు జరిగే పనులు చేపడతారు బంధుమిత్రులలో చాలామందికి సహాయం చేయడంతో పాటు అండగా నిలబడతారు శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు నూతన వస్తువు ఆభరణాలను ఖరీదు చేస్తారు ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి ఆర్థిక అభివృద్ధి ఉంటుంది ప్రతి విషయంలోనూ మీదే పై చెయ్యి వృత్తి ఉద్యోగం వ్యాపారంలో ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది ఎక్కడికైనా వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటారు మీకు కలిసి వస్తుంది ఆరోగ్యం బాగానే ఉంటుంది మీ వ్యక్తిగత వృత్తి జీవితంలో కొంత ఒత్తిడి ఉంటుంది ముఖ్యంగా మొదటి వారం వృత్తిపరంగా పై అధికారుల నుంచి తక్కువ మద్దతు లభిస్తుంది ఇది మీకు పనిలో ఒంటరిగా అనిపించవచ్చు పని భారం తగ్గుతుంది అందరి మద్దతు లభిస్తుంది ఈ మాసంలో రెండవ వారం మీరు మీ కుటుంబ జీవితంలో కొంత అలజడిని చూసే అవకాశం ఉంది ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కలహాలు అశాంతిని అనుభవిస్తారు ఆ తర్వాత ఒక వారానికి ఈ పరిస్థితి మెరుగుపడుతుంది ఇది మెరుగైన కుటుంబ జీవితానికి సంబంధించింది విభేదాలను ఓపికతో అర్థం చేసుకోవడం మీ భాగస్వామితో కూర్చొని మాట్లాడడం చాలా అవసరం కలిసి సమయాన్ని గడపండి మీరిద్దరూ ఆనందంగా పనిలో పాలు పంచుకోండి సమస్యలు సర్దుమణుగుతాయి మీరు ఆరోగ్యపరంగా బాగానే ఉన్నా కానీ మీ కడుపు ఛాతీకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి సకాలంలో ఆహారం విశ్రాంతి తీసుకోవాలి వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు సాధారణంగా ఉంటాయి ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం విద్యార్థులకు సవాలుగా ఉంటుంది ఆశించిన ఫలితాలు సాధించడానికి కృషి అవసరం ఆనందంగా ఉత్సాహంగా ఆత్మవిశ్వాసంతో ఉండండి మూడవ వారం నుంచి పరిస్థితులు మెరుగుపడతాయి ఇది విద్యా ప్రయత్నాలకు మంచి సమయం అభివృద్ధి చెందడానికి మంచి సమయం ఆశించిన ఫలితాలను పొందుతారు ఈ సమయంలో మీరు అధిక ఉత్సాహానికి దూరంగా ఉండాలి పరీక్షల పోటీల తయారీలో నిమగ్నమైన విద్యార్థులు ఆశించిన విజయాన్ని పొందుతారు ఉద్యోగులు కొన్ని ముఖ్యమైన బాధ్యతలు పొందవచ్చు మీ కుటుంబ జీవితంలో మీకు గౌరవం లభిస్తుంది వ్యాపారులు ఆశించిన ఫలితాలను పొందే అవకాశం ఉంది మరోవైపు వ్యాపారులు తమ పోటీదారుల నుంచి కఠినమైన సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది కొన్ని కొత్త విషయాలు బయటకు వస్తాయి ఆర్థిక కూడా నుంచి ఈ నెల మీకు చాలా మంచిది అనేక గ్రహాలు కలిసి ఉండడం కారణంగా మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది మీరు సంపదను కూడబెట్టుకోవడంలో కూడా విజయవంతమవుతారు అనేక బాధ్యతలు కూడా మీ భుజాలపై పడతాయి అయినప్పటికీ మీ పరిస్థితి బాగుంటుంది ఆరోగ్యం కోణం నుంచి చూస్తే ఈ నెల హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది పరిస్థితులు అనుకూలిస్తాయి ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుతాయి ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి దీర్ఘకాలిక రుణ బాధలు తొలుగుతాయి స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుతాయి పాత విషయాలు గుర్తుకు తెచ్చుకుంటారు సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి వాహనాలు ఇల్లు కొనుగోలు చేస్తారు వ్యాపారాలు అభివృద్ధి బాటలో సాగుతాయి ఉద్యోగాలలో పని భారం తగ్గి ఉత్సాహంగా గడుపుతారు విలువైన పత్రాలు డాక్యుమెంట్స్ భద్రత విషయంలో జాగ్రత్త వహించండి దొంగల భయం పొంచి ఉంది వాళ్ళలో ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు విలాసవంతమైన జీవితానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మీ పరిధిలో లేని పనులు చేసి పెట్టమని ఒత్తిడి పెరుగుతుంది విధి నిర్వహణలో ఇది సమస్యగా మారుతుంది రాజకీయ నాయకులను కొనుక్కుంటే ఏ రకమైన తప్పు చేసినా శిక్షలు పడవు అని గ్రహిస్తారు గనులు ఇసుక వ్యాపారాలలో లాభాలు గడిస్తారు కొంతమంది రాజకీయ నాయకులకు మీరు ఆంతరంగికులుగా ఉంటారు వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు స్టాక్ మార్కెట్లు కలిసి రావు మీ మాటలకు రెండు అర్థాలు తీసేవారు అధికమవుతారు జాగ్రత్త వహించండి దుబారా ఖర్చులు ఆదాయాన్ని మించిన ఖర్చులు ఇబ్బంది పెడతాయి ఆడంబరాలకు ఇంత వ్యయం చేయాలా అనే భావన కలుగుతుంది ఇసుక నుంచి నూనె తీయవచ్చు కానీ ఇష్టం లేని వ్యక్తుల నుంచి ప్రేమాభిమానాలు సాధించడం సాధ్యం కాని పని అని గ్రహిస్తారు కొందరి విషయంలో కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు సైట్ పెరిగే అవకాశం ఉంది జాగ్రత్త వహించండి వివాదాలకు తగువలకు దూరంగా ఉండాలని మీరు భావించిన కాలం అందుకు సహకరించదు మీ మీద వచ్చిన ఆరోపణలను సమర్థవంతంగా తిప్పికొట్టగలుగుతారు మీ సామర్థ్యాన్ని మరోసారి రుజువు చేసుకుంటారు మీ మీద ఆధారపడిన అనేక మందికి న్యాయం చేస్తారు ఆదుకుంటారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మెలగండి ఇక నాలుగవ వారం ఈ రాశి వారు ఆత్మ గౌరవం లేని వ్యక్తుల సహాయం అక్కర్లేదని తెగదింపులు చేసుకుంటారు కృషిని నమ్ముకుంటారు భగవంతుణ్ణి కూడా కోరికలు అడిగే పద్ధతికి స్వస్తి చెబుతారు మీ కృషి వ్యర్థం కాదని చాలా సందర్భాలలో రుజువవుతుంది రియల్ ఎస్టేట్ సంబంధమైన వ్యాపార వ్యవహారాలు బాగుంటాయి వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తుల విషయంలో పెద్దవారు రాసిన డాక్యుమెంట్స్లో లోపాలు బయటపడతాయి కీలకమైన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి కీర్తి ప్రతిష్టలు గడిస్తారు మీ ప్రాధాన్యత ఎంత మాత్రం తగ్గదు ఎవరూ లేని పరిస్థితుల్లో చాలా మందికి మీరే దిక్కవుతారు పనిచేసే సామర్థ్యం నేర్పరితనం నీతి నిజాయితీలే మిమ్మల్ని నిలబెడతాయి అయిన వారి విషయంలో న్యాయం జరుగుతుంది ఒరిగిపోయిన ఓ జీవి జ్ఞాపకాలు అదే పనిగా గుర్తుకు రావడం వల్ల చెప్పలేని మానసిక వేదన హృదయ భారం వైరాగ్యం నిర్వేదం నిరుత్సాహం కలిగిస్తాయి కొన్ని సందర్భాలలో ఇంకా ఏం సాధించాలని జీవిస్తున్నామన్న భావన మనస్సును వేధిస్తుంది భగవంతుడి సంకల్పం ముందు మానవుడి శక్తి సామర్థ్యాలు అభ్యర్థనలు విన్నపాలు ప్రార్థనలు పూజలు పనిచేయవన్న కఠోర సత్యాన్ని తెలుసుకుంటారు ప్రింట్ మీడియా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కొత్త అవకాశాలు కలిసి వస్తాయి వంశ పారంపర్యంగా ఆస్తులు కలిసి వస్తాయి వ్యాపార విస్తరణకు అవసరమైన ప్రభుత్వ అనుమతులు ఆలస్యమవుతాయి మొత్తంగా ఈ నెల ఈ రాశి వారికి ఉద్యోగపరంగా మిశ్రమ కాలం ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది తలపెట్టిన పనుల్లో ఓర్పు చాలా అవసరం ముఖ్య వ్యవహారాల్లో అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించండి మేమే రంగాల్లో పై అధికారుల వల్ల ఒత్తిడి పెరుగుతుంది మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి బంధుమిత్రులతో విభేదాలు రావచ్చు ప్రశాంతంగా సమాధానం ఇవ్వండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనుకున్నది సాధిస్తారు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు ఇష్టదైవ ప్రార్థన మేలు చేస్తుంది ఆధ్యాత్మిక చింతనతో సమస్యలు తగ్గుతాయి ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏంటంటే ఈ రాశివారు గురువారం రోజున పసుపు ఆవాలు నీళ్లలో కలిపి స్నానం చేయాలి దీని తర్వాత ఒకటింకాలు కిలోల పప్పు ఏడు పసుపు పువ్వులను దానం చేయండి కోరుకున్న జీవిత భాగస్వామిని పొందాలనే కోరికను నెరవేర్చడంలో ఈ పరిహారం ప్రభావవంతంగా ఉంటుంది అమావాస్య నాడు ప్రయాణాలు చేయడం మానుకోండి కొత్త పనులను ఈ రోజు ప్రారంభించకపోవడమే మంచిది ఇష్టదైవాన్ని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి